ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. అయ్యగారికి అమ్మగారికి కూడా నా వందనాలు. శుభ శుక్రవార శుభాకాంక్షలు. శుభ శుక్రవారం అనగా మంచి శుక్రవారం, గుడ్ ఫ్రైడే. అదేంటి యేసు ప్రభు చచ్చిపోయిన రోజు శుభ శుక్రవారం అంటారేంటి, చచ్చిపోయాడు కదా శుభ శుక్రవారం అంటే అని మనం అనుకుంటే, మన పాపాల కోసం ఆయన మరణించాడు కాబట్టి దాన్ని శుభ శుక్రవారం అనుకుంటున్నారు. మన పాప దోషాలను కొట్టివేసి ఉన్నాడు కనుక ఈ రోజుని శుభ శుక్రవారం అనుకుంటున్నారు. శిలువ మరణం అంటేనే భయంకరమైన శిక్ష. ఆ రోజుల్లో శిలువ మరణం కాక చాలా శిక్షలు ఉన్నాయి. కానీ యేసయ్యకి శిలువ శిక్ష ఎందుకు వేశారంటే, ఆయన మళ్ళా తిరిగి లేవాలి గనక, నలగొట్టబడ్డం యెహోవాకి ఇష్టం గనుక ఆయనకి ఆ శిలువ శిక్ష వేశారు. ఆయనకేసిన శిలువ, ఆ శిలువ బరువు 150 కేజీలు, బారు 15 అడుగులు, అడ్డం 8 అడుగులు. అయితే ఆయన శిలువలో 7 ప్రముఖమైన మాటలు మాట్లాడారు. వాటిలో మొదటి మాట ప్రభు మీకు వివరించాలని నేను ఆశపడుతున్నా, దయచేసి శ్రద్ధగా ఆలకించండి. లూకా సువార్త 23 అధ్యాయం 34వ అంశం. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. యేసయ్య తండ్రి అయిన యెహోవాకు విజ్ఞాపన చేయుచున్నాడు. ఏమని? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్తున్నాడు. యేసయ్య శిలువ మీద వేలాడుతూ చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు, బల్లెంతో డొక్కలో రక్తపోటు, బల్లెంపోటు, శిరం మీద ముండ్ల కిరీటం, ఇవన్నీ ఉండి శరీరం మొత్తం రక్తచారికలై ఉంటే, అప్పుడు ఆయన కిందకి తేరిపార చూస్తే ఈ సైనికులు ఏం చేస్తున్నారంటే యేసయ్యని అంగీని చీట్లు వేసుకొని పంచుకుందామని చూస్తున్నారు. అప్పుడు అన్నాడు ఆయన, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు గనక వీరిని క్షమించండి అని అన్నాడు. అయితే నిజంగా ఆయన ఈ మాట పలకటం వల్ల వాళ్ళకి తెలీదా ఆయన ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలీదా? ఆయన్ని ఎంత హింసించారు, రక్తం చారికలు కట్టి ఒళ్ళంతా నాగల చారిలాగా దున్నేశారు, చేతుల్లో మేకులు కొట్టారు, బళ్ళెంతో పొడిచారు, ముండ్ల కిరీటం పెట్టారు. అయినా ఇంత భయంకరంగా చివరి బొట్టు వరకు కారిపోయేంత వరకు కూడా ఆయన్ని హింసించారు. మరి ఆయన ఎంత హింసించినా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించండి అని అన్నాడు. అయితే ఈ మాట ఎందుకు పలికాడో ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యములు 2:23. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. చూశారండి, దేవుడు భవిష్యత్ జ్ఞానం అంటే యేసయ్య ఈ లోకంలోకి వచ్చి పెరిగి పెద్దవాడయ్యి సర్వలోక పాపములన్నీ సిలువలో మరణించి వాటిని తుడిచేయాలన్నది దేవుని సంకల్పం. మళ్ళొకసారి చదివితే, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగించబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. ఇది ఈ సంగతి వాళ్ళకి తెలియదు. యేసు ప్రభు వారు సిలువలో మన పాపములకై దోషములకై మరణించాలనేది ఆ దేవుడి యొక్క భవిష్యత్తు జ్ఞానం అంట. ఆ జ్ఞానం ప్రకారం, ఆ భవిష్యత్తు జ్ఞానం ప్రకారం దేవుడు రాసిన మరణశాసనం ప్రకారంగా యేసయ్యను మేము శిక్షిస్తున్నాము అనేది వారికి తెలియదు, శిక్షించే వారికి తెలియదు. మరి వాళ్ళేమనుకుని శిక్షిస్తున్నారు? ఏమని శిక్షిస్తున్నారంటే, మా రాజ్యంలో అల్లర్లు గొడవలు పుట్టించే ఒక విరోధిని చంపేస్తున్నాం అనుకుంటున్నారు. వాళ్ళ ఆచారాలకు అడ్డు తగులుతున్నాడని ఆయన్ని చంపేద్దామని నిర్ణయించుకున్నారనమాట. అయితే ఆయన్ని చంపటం వలన సర్వపాపలోకానికి పాప మా రక్షణ లభిస్తుందని వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలిస్తే ఖచ్చితంగా ఆయన చంపేవాళ్ళు కాదు.
అందుకనే ఆయన తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగను గనుక వీరిని క్షమించండి అని వేడుకున్నాడు. ఒకవేళ అది దైవకార్యమని ఆ దేవుడి సంకల్పం అని తెలిస్తే వాళ్ళు సిలువ వేసేవారా? వేసేవారు కాదు. మనం చేసిన పాపాలకు అప్పుడు క్షమాపణ ఉండేదే కాదు ఆయన సిలువ వేయపోతే. తెలియ చేసిన పాపాలకు క్షమాపణ ఉంటుంది కానీ తెలియ చేసిన పాపాలకు క్షమాపణ లేదు. అయితే దేవుడు 10 ఆజ్ఞలు పెట్టాడు కదా, అబద్ధం ఆడరాదు, దొంగతనం చేయరాదు, వ్యభిచరించరాదు, నరహత్య చేయరాదు, నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించు. మరి ఇవన్నీ మనం ఆచరిస్తున్నామంటే అది దేవుడికే తెలియాలి. ఖచ్చితంగా ఆయన తండ్రి వీరేమి చేయుచున్నారో వీరిని తెలియదు కనుక వీరు క్షమించండి అని ఎందుకన్నారంటే వాళ్ళు తెలియ చేశారు కాబట్టి, అక్కడ ఆ టైంలో వాళ్ళు తెలియ చేశారు కాబట్టి ఆయన ఆ ముక్క పలికారనమాట. అయితే ఆయన సిలువలో పలికిన 7 మాటలు మామూలు మాటలు కాదు. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కూడా మన జీవితాలను బాగు చేయాలని, రక్షణ పొందాలని, ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు గనుక ఆయన ఇంతటి త్యాగానికి కట్టుబడ్డాడు, ఇంత గొప్ప కార్యం చేశాడు. అయితే ఇంకో మాట, 1 కొరింథీ 2 అధ్యాయం 7-8 వచనాలు. దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుతున్నాము, ఈ జ్ఞానము మరుగై ఉండెను, జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు తన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో ఎవ్వరికీ తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయుందురు. ప్రభు అయిన యేసయ్య ఈ భూమి మీదకు వస్తాడని, మన పాపముల కొరకు సిలువ శిక్ష విధించి తద్వారా మనకు రక్షణ కల్పిస్తాడని ఆ దేవుడు ముమ్మరంగా మర్మంగా దాచిపెట్టాడు. ఎందుకంటే ఆయన ఇంతకు ముందు 2 సార్లు భయంకరమైన ఉగ్రత చేత మానవాళిని నాశనం చేశాడు. అయితే అప్పుడు ఆయన ఆయనలోనే బాధపడి, వీళ్ళని ఇలా చేస్తే నా స్వరూపంలో చేసుకున్నాను కదా, వీళ్ళని అంతమొందించి ఏం చేయగలుగుతాం, అట్లా కాదు, నేనే వాళ్ళ ద్వారా వాళ్ళ కోసం నేనే ప్రాణం పెట్టడానికి సిద్ధమవ్వాలని చెప్పేసి ఆయన ప్రాణం పెట్టడానికి సిద్ధమయ్యాడు. అయితే ఈ యూదులంతా కలిసి యేసయ్య మీద ఉన్న కోపంతో కక్షతో వాళ్ళ ఆచారాలకు అడ్డు తగులుతున్నాడని సిలువ వేసి చంపేశారనమాట. అయితే ప్రవక్త అయిన యేసయ్య గారు రాసిన లేఖన ప్రకారం కన్యక గర్భమందు జన్మించడం, ఆయన శిలువ మరణం పొందటం, యేసయ్య పుట్టడానికి 700 సంవత్సరాల క్రితమే ఆయన యెషయా గారు ప్రవచించారు. అయితే యూదులు ఈ లేఖనాలని వాళ్ళు వెదకల, అందుకని యేసయ్యని వాళ్ళు కనుక్కోలేకపోయారు. అయితే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మెస్సయ్య ఇంకా వస్తాడు ఇంకా వస్తాడు అనుకుంటున్నారే కానీ ఇప్పటికీ కూడా ఆయన వచ్చి వెళ్ళిపోయాడు అన్న సంగతి వాళ్ళకి తెలియదు. అయితే వాళ్ళు రక్షించడానికి వచ్చిన మెస్సయ్య వారిని గ్రహించలేకపోయి అందువల్ల ఆయన సిలువకు అప్పగించారు. అయితే యేసయ్య మరణం గురించి యెషయా ప్రవక్త గారు మామూలుగా ఏమని రాశారంటే, యెషయా గ్రంథం 53 అధ్యాయం 2 నుండి 12 వరకు ఈ అధ్యాయం మొత్తం ఆయన శిలువ త్యాగం గురించే. యేసయ్య శిలువ మీద పలికిన 7 మాటల కోసం వద్దులేమ్మా చదవమాకండి. 7 మాటలు ఆయన కోసం కాదు, మన కోసం. మనం మారాలని, మన జీవితాలు బాగుపాటు చేసుకోవాలని, యేసయ్యకు నమ్మకంగా జీవించాలని, తద్వారా పరలోక జీవితాన్ని పొందుకోవాలని ఆయన ఆశ. అయితే చివరగా ఒక మాట, లూకా సువార్త 23 అధ్యాయం 27, 28 వచనాలు. గొప్ప జనసమూహము ఆయన గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచు చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి, ఆ యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవండి. చాలమ్మా. అయితే యెరూషలేము కుమార్తెలారా అది తీసేసి ఇక్కడ మన పేరు పెట్టుకుందాం. మనం ఏం చేస్తున్నాం? యేసయ్య ఇప్పుడు మామూలుగా ఇవాళ శుభ శుక్రవారం కాబట్టి ఆయన శిలువ మరణం ఇది అవుతున్నాడు కాబట్టి ఆయన గురించి మనం బాధపడుతున్నాం. అయితే ఆయన ఏమంటున్నాడు? మీరు నా గురించి ఏడవకండి అమ్మా, మీ గురించి మీ పిల్లల గురించి ఏడవండి అని ఆయన చెప్తున్నాడు. అయితే మనం ఎవరి గురించి ఏడుతున్నాం? ఆయన ఎవరి గురించి అయితే ఏడవమన్నారో ఆయన గురించి మనం ఏడం, వాళ్ళ గురించి మనం ఏడం. మనదంతా పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారు అది.
అయితే ఆయన మరణం పొందిన తర్వాత పరలోకానికి వెళ్ళి రాజులాగా అభిషిక్తుడై మళ్ళా భూమి మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన్ని ఎదుర్కోవడానికి, ఆయన్ని మనం ఆయన దగ్గర చేరడానికి మనమంతా సిద్ధంగా ఉన్నామా? మనమంతా ఆయన్ని ఎదుర్కొని ఆయన స్తుతించే బిడ్డలుగా ఉండాలని నా ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుని నామ స్తోత్రం. మీ అందరికీ.